దాన్ని పెట్టి గంట అయింది. దాని పక్కన కాసుకుని కూర్చున్నాడు, ఎట్ట కూర్చున్నాడు. ఓహో, కాగు ఒక 2 గంటలు పడుతుందా, గంట పడుతుందో కాలుస్తాం. అమ్మా బాగా ఎర్రగా వచ్చింది. Hello guys, welcome back to our video Mana Pillodu. So thumbnail చూసి ఉంటారు కదా, అలానే ఇంట్రో కూడా చూసి ఉంటారు. ఈరోజు మా Friends Tho కలిసి చెరువులోకి అయితే వచ్చేసాం కోడిని కాల్చుకుందామని చెప్పి. ఈ ప్లాన్ వచ్చేసి ఒక నెల నుంచి అనుకున్నాము, అది ఫైనల్గా ఈ రోజు కుదిరింది. సో బొగ్గుల మీద ఎంతసేపు పట్టిందో ఏందని చెప్పి వీడియోలో మొత్తం చూపిస్తాను. మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా భిన్న వచ్చేస్తాను అనమాట. సో వీడియో అయితే చూసేయండి. ముందుగా మనం చికెన్ సెంటర్కి వచ్చేసి ఒక కోడి తీసుకుందాం కోసం. యా, ఈ కోడి తీసుకొని తూకం పెట్టుకుందాము. సై సై 2 కిలోలు 200 ఉన్నాయి. నేను స్కిన్లెస్ చేపిద్దాం. స్కిన్లెస్ చేపించుకొని దాన్ని మంచిగా కాట్లు పెట్టించుకొని తీసుకెళ్ళి కుమ్మేద్దాం. సో ఫైనల్గా ఇట్లయితే వచ్చింది అది. దాన్ని బాగా కాట్లు అయితే పెట్టుకున్నాము. ఎందుకంటే ఈ మసాలా బాగా అంటుదా అని చెప్పి నేను కాట్లు అయితే పెట్టుకున్నాము.
ఈ చికెన్ గ్రిల్ లోకి ఆనియన్ అయితే కంపల్సరీ ఉండాల్సిందే, కాంబినేషన్ అయితే సూపర్ గా ఉంటుంది. దాంట్లో కావాల్సిన కొన్ని మసాలాలు అలానే 2 లీటర్ థమ్స్అప్ బాటిల్ అయితే తీసేసుకున్నాము.
ఫస్ట్గా దీన్ని నీట్గా కడుక్కుందాం మనం, ఎందుకంటే దీన్ని కోడి రక్తము కొంచెం గలీజ్గా ఉంటుంది కాబట్టి నీట్గా కడుక్కుందాం. ఒకటి రెండు సార్లు వేసి కడుక్కుందాం. కడిగిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ ఇట్లా వచ్చింది.
దానికి కావాల్సిన సామాన్లన్నీ తీసుకుని మా ఊరికి 2 కిలోమీటర్ల దూరం ఉన్న చెరువుకి అయితే వెళ్ళిపోయాము. మొత్తం తీసుకెళ్లి అరిటాకులు అయితే మర్చిపోయాము. మళ్ళీ దానికోసం వచ్చి అరిటాకులు కోసుకెళ్తున్నాము.
లొకేషన్కి అయితే వచ్చేసాము. ఇంకా బొగ్గుల మీద కాల్చారు కాబట్టి మనకు రాళ్ళు అయితే అవసరం. ఇక్కడ ఎవరో కాల్చారు ఆల్రెడీ, వేరే అన్నోళ్ళు కాల్చారు ఇక్కడ. ఇది తీసుకెళ్ళి ఇంకో ప్లేస్లో పెట్టి మనం దీన్ని మీద కాల్చాము. వచ్చే మన కట్లు కూడా ఈయనే దొరికేసాయి. ముందుగా మనం ఈ కోడికి మసాలా అయితే పెట్టుకుందాము. దీనిలోకి వచ్చేసి chicken masala, garam masala, salt, chilli powder, పసుపు, గరం మసాలా, అల్లం పేస్ట్, నిమ్మకాయలు, కడ్డు మొత్తం ఇవన్నీ కలుపుకొని దీన్ని కోడి బాగా పట్టిద్దాం. కొంచెం నూనె కూడా యాడ్ చేసుకుందాం, బాగా వస్తుంది.
చెప్పోచ్చు మట్టి పడతాయి గ్లాస్.
దీన్ని మళ్ళీ పెరుగు కూడా యాడ్ చేసుకుందాం. ఫైనల్గా అయితే మసాలా అయితే ఇటు వచ్చింది. దీన్ని బాగా కలుపుకుందాం కొంచెం, బాగా అంతా మిక్స్ అయిన తర్వాత కొంచెం బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఏంద్ర మధ్యలో
టేస్ట్ బాయ్ టేస్ట్.
ఒక 5 నిమిషాలు బాగా కలుపుకున్నాక దీన్ని కోడికి అయితే బాగా పట్టిద్దాం మనం. దీన్ని బాగా ఈ కాట్లు అందుకే పెట్టించుకుంది, ఇక్కడ కనబడుతున్న కాట్లు, ఎందుకంటే దీని లోపల మసాలా బాగా పడుతుందని చెప్పి అదే పనిగా దీన్ని కాట్లు అయితే తెప్పించుకున్నాము. నీట్గా నీట్గా పెట్టుకుందాం. అబ్బా చూస్తా ఉంటే నోట్లో నీళ్ళు వస్తున్నాయి. ఆహా,
అట్టగా వీడియోలు పెట్టుకో. మామూలుగా అయితే యూట్యూబ్ వీడియోస్ కోసం.
ఆహా, మొత్తం దాన్ని తగిలిచ్చేసాము. చూడండి ఎట్ట వచ్చిందో, బాగా ఎర్రగా వచ్చింది. దీనికైతే మసాలా అయితే పట్టించేసాము. ఇది కొంచెంసేపు పక్కన అయితే పెట్టేద్దాం, ఎందుకంటే ఇది బాగా ఊరాలి కాబట్టి. ఊరితే మనకు బాగా టేస్ట్ వస్తుంది, ఎందుకంటే బొగ్గుల మీద కాల్చేది కదా. సో దీన్ని బాగా ఊరాలా, ఒక గంట సేపు దీన్ని పక్కన పెట్టేద్దాం. దీన్ని పెద్ద పెద్ద కట్టెలు వేసి మంట అయితే వేసేసాము, ఎందుకంటే బొగ్గులు రావాలి కాబట్టి దీన్ని మంట అయితే వేసేసాం. ఇది పని దాని పని దాన్ని చేసుకుంటూ ఉంటుంది. సో మనం పెద్ద డక్ అయితే తీసుకొచ్చేసాం. ఓయ్, డక్కా డ్రమ్ అయితే కరెక్ట్గా 50 మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు తీసుకెళ్ళి దీని మీద పెట్టేసి ఆ బొగ్గులు కూడా రెడీ అయిపోయినాయి, దాని మీద పెట్టేద్దాం. ఆహా,
వినగానే మామ గాలి ఎక్కువ నాకు పోతాను అనుకుంటా.
మళ్ళీ వచ్చిందా? లెక్క. ఆహా, ఓహో, కాగు ఒక 2 గంటలు పడుతుంది, గంట పడుతుందో.
కాలింద్ర కాలింద్ర కొంచెం, కాలింద్ర కాలింద్ర కొంచెం.
కానీ ఎక్కువ
గాలి సరిపోతుందా?
ఫస్ట్ టైం ఇట్లా బొగ్గుల మీద కాల్చుకు తినడం. ఎవరో చేసినప్పుడు తిన్నాం, కానీ ఫస్ట్ మనమే మనం చేసుకుని తినడం ఇదే ఫస్ట్ టైం.
సీతాకన్నే.
ఎప్పటి నుంచి ప్లాన్ చేసాం, ఎన్ని రోజుల నుంచి రా? నెల నుంచి ప్లాన్ చేసాము, నెల 2 నుంచి ప్లాన్ చేసాం, ఇప్పుడు కుదిరింది అది.
నెల 2 నెలలు.
సగసి నూనెలో ముంచి దాన్ని అద్దడం కదా, అద్దడం, బ్రష్ చేయడం.
బ్రష్ చేయడం,
ఏడైతుంది బ్రష్ అది. ఆహా, ఎర్ర కాగింది బా. ఇంకా బాగా కాగాల. నోరు ఊరుతుంది దాన్ని చూస్తా ఉంటే. తిన్నాను, ఇది తీసుకొచ్చి ఇప్పుడే దాన్ని కాసుకొని కూర్చున్నాడు. దాన్ని పెట్టి గంట అయింది, దాని పక్కన కాసుకొని కూర్చున్నాడు, ఎట్ట కూర్చున్నాడు. నూనె సన్ఫ్లవర్ ఆయిల్ అది చెప్పుకోవాలరా, పామ్ ఆయిల్ ఇది. వీడియో కోసం సన్ఫ్లవర్ ఆయిల్ చెప్పుకోవాలా.
పోయి అది తీసుకో, కత్తి తీసుకో, కత్తి తీసుకో.
చాకులేవా?
అమ్మవా పడిచాలా?
మటర్ చేద్దాన్ని.
కాట్లు వేస్తాం ఈ లెగ్గికి, చెస్ట్కి వెయ్యరా.
వాడు పనికిరాలే, మనం తీసుకోమా నువ్వు.
ఏం చేస్తున్నావు కాట్లేమంటే?
వాడు ఏరే కట్టలేస్తాడు, ఈడెందుకు వస్తాయి? అట్లేస్తే బాగా లోపల ఉడుకుతుంది, తింటావు కదా లెగ్ పీసులు. ఆల్రెడీ చేయకముందు చెప్పేసాం, నాకు లెగ్ పార్ట్, నాకు లెగ్ పార్ట్, నాకు లెగ్ పార్ట్ అని చెప్పామే. ఉడికింది రే?
ఉడుకుతుంది ఉడుకుతుంది.
ఏయ్.
ఉడకాలే నా టైం.
ఆహా, ఏం అట్ట వస్తుంది? దాన్ని నిమ్మకాయ పిండాలా?
తినేటప్పుడు పిండుకోవాలరా.
నూనె.
ఇప్పుడే పిండి కుమ్మిన నూనె ఎలా?
నూనె.
పట్టుకో, పట్టుకో, ఇది పట్టుకో. ఇది పట్టుకోరా.
సరిపోతుంది మచ్చా.
దాని లోపల ఎలాట?
కొడుకా, నాది కూడా టేస్ట్ చేసినప్పుడే.
ఎట్ట తిన్నావురా?
భలే ఉన్నావురా.
సూపర్.
యాడ నుంచి తీసుకున్నాడు?
ఉండు, అంత.
అరే ఉప్పు లేదురా, అరే ఉప్పు లేదురా, ఉప్పు లేదురా.
ఏం లేదు.
చూడు ఎట్ట కాగిందో ఎర్రగా. ఆహా, అతుకుపోయింది దాన్ని కదా.
మామూలు.
దాన్ని తిప్పు, వెనక్కి తిప్పు దాన్ని. వెళ్తా. ఆ కోడిలోకి కాంబినేషన్ ఎర్రగడ్డలు కూడా కావాలా? అదిగో భైరవా. టడడన్. థమ్స్అప్, థమ్స్అప్ the, Thums Up the. ఏయ్, 2 లీటర్.
చాలు, చాలు, అన్ని.
పిండు. వాటరా? కోడి అయితే రెడీ అయిపోయింది. ముక్క, ఎర్రగడ్డ కాంబినేషను. ఆహా, ఓహో, ఎట్లా?
అబ్బా.
ఎక్స్పెక్ట్ చేసాము, రాదనుకున్నాం, కాల్చేది అంతగా బొగ్గు బొగ్గు అయిపోతుంది అనుకున్నాం. బట్ మనోడు వచ్చాడు కాబట్టి, ఎక్స్పీరియన్స్ ఉన్నవాడు వచ్చాడు కాబట్టి మనకు కొంచెం రిస్క్ లేకుండా అయిపోయింది, ఈజీగా అయిపోయింది. మూడో థమ్స్అప్ అంటే 2 litre, 2.2 litre Toofan weekend pack. Chill కుమ్మేద్దానండి.
ఏం నా కొడుకురా, ఎట్ట తింటారా నా కొడుక? నా కొడుకు గ్యాప్ దొయ్యడం నా కొడుకు అటు తోలుతా అంటున్నాడు.
సూపర్.
ఏ రఫియా, ఏ రఫియా, రఫీదే. నాకు లెగ్ పీస్ దింగేసినాడు రా.
ఒరేయ్.
నా కొడుకు లెగ్ పీస్
అనుకున్నాడులే, స్టార్టింగ్ తెచ్చినప్పుడు అనుకున్నా లెగ్ పీస్ నాకని చెప్పి, అందుకే ఆ పక్కన కూర్చున్నాడు.
ఇదైతే నాకు బే, ఇదైతే నాకు.
టేస్ట్ భలే ఉన్నది.
అసలు అనుకోలే ఈ మారి వస్తుందని.
Yes, super.
Chill bro.
రేపు పొద్దున్న మీరు చేసుకోండి.
వచ్చేయండి, వచ్చేయండి.
కాదు భయ్యా, ఎంతసేపు ఇంట్లోనేనా?
ముక్కలున్నాయి.
రండి మాదిరిగా వచ్చి తింటే అది ఎప్పుడన్నా తెలిసేదా? ఈ నాకు కూడా లేక చేసిన మొత్తం. వాడు లేక చేయగలను అంటే ఇది ఎప్పుడో అయిపోయింటది మామూలుగా. ఎప్పుడో.
ఎప్పుడు చూసినా డాబాల్లో, రెస్టారెంట్లో తినేది కంటే ఇట్లా ఒక్కసారి Friends Tho కలిసి ఇలా చెరువుల్లో, గుంటల్లో, ఆ చేలల్లో కలిసి ఇలా పొదలు కాదు, చెయ్యి, పొదలు కాదు, చెయ్యి. ఇలా చేసుకొని తింటే ఒక మెమొరీ ఉంటుంది, దాని టేస్ట్ ఉంటుంది, దాని ఎంజాయ్మెంట్ ఉంటుంది. మొత్తం లాగించేసాం, ఏం లేదు చూడా, ఈ ముక్కలు ఉన్నాయి, ఈ ముక్కలు, ఈ మిగిలిన అంతే, మొత్తం లాగించేసాం. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. So signing off, Mister Faizu, మన పిల్లోడు.